మారుతున్న సమాజంలో భర్తల మీద భార్యలకు పెరుగుతున్న డామినేషన్ ఒక రకంగా చెప్పాలి అంటే నిజంగా మగవాళ్ళకి ఎంత కష్టం వస్తుంది అంటే పగాడికి కూడా రాకూడదు అంటాం కదా, అలాంటి పగాడికి కూడా రాకూడని కష్టం మగాడికి వస్తుందట. కానీ లోపల బాధపడిపోతున్నారు, పైకి చెప్పుకోలేక, చెప్పలేక, ఇంట్లో పరిస్థితుల్ని మార్చుకోలేక, మార్చే శక్తి సామర్థ్యాలు క్షీణించిపోయి, అది కూడా ఎందుకు ఇంట్లో వాళ్ళ వల్లే. అయితే ఇది అందరినీ కాదు, అండర్లైన్ చేసుకోవాలి. హ్యాపీగా ఉండే ఫ్యామిలీస్ అసలు ఇటువంటి గురించి ఆలోచించొద్దు, ఇటువంటి వినొద్దు, మీరు హ్యాపీగానే ఉండండి. కానీ చాలామంది నూటికి నాకు తెలిసి ఒక ఎనభై శాతం మంది అయితే మాత్రం మగవాళ్ళు ఇంట్లో ఒక రకంగా అది టార్చర్ అనాలో, ఆ పెట్టే బాధను భరించలేక కృంగి కృషించిపోయి చివరికి ఆత్మహత్యలు చేసేసుకుంటున్నారంట చాలామంది. ఎక్కువ ఓర్పు ఉన్నవాళ్ళు, సహనం ఉన్నవాళ్ళు బ్రతికే ఉంటారు, చచ్చే వరకు పోరాడుతానే ఉంటారు, ఏదో రోజు మారబోతారా, ఇంట్లో పరిస్థితులు మారకపోతాయా అనేది. కానీ అంత ఓపిక సహనం లేని వాళ్ళు ఆత్మహత్య చేసేసుకుంటున్నారట. ఇది నేను చెబుతున్న మాట అయితే కాదు. పురుషుల్లో రోజు రోజుకి మానసిక సమస్యలు పెరిగిపోతున్నాయి అని చెప్పి మానసిక వైద్య నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమ సమస్యలను సమాజంలో చెప్పుకునే పరిస్థితులు లేకపోవడం, పరిస్థితులు ఎదుర్కోవడానికి న్యాయపరమైన వెసులుబాట్లు కూడా లేకపోవడంతో బాధితులు కుమిలిపోతున్నారు అని చెప్తున్నారు. ఫలితంగా పురుషుల్లో ఆత్మహత్యలు పెరుగుతున్నాయి అని అయితే ఆ మానసిక వైద్య నిపుణులు వివరించారు. రెండు వేల ఇరవై రెండులో భారతదేశంలో ఆత్మహత్యలు చేసుకున్న వారిలో డెబ్బై రెండు శాతం పురుషులే ఉన్నారు అని చెప్పి ఎన్సీఆర్బి నివేదిక కూడా ఇక్కడ వాళ్ళు ఓటంకించారు. ఎన్సీఆర్బి నివేదికలోనే ఉందట, రెండు వేల ఇరవై రెండులో భారతదేశంలో డెబ్బై రెండు శాతం మంది ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు డెబ్బై రెండు శాతం మంది పురుషులే ఉన్నారట. చూడండి అక్కడ ఎంత ఎన్సీఆర్బి నివేదిక ఇది. దీనికి కారణం ఏంటంటే గృహహింస, అలాగే లైంగిక వేధింపుల కేసులు, న్యాయపరమైన వేధింపులు, భావోద్వేగాలను రెచ్చగొట్టడం, అసత్య ఆరోపణలు, ఇలాంటి అంశాలు పురుషుల్లో ఎంతో మానసిక సంఘర్షణకు కారణం అవుతున్నాయి. ఈ వ్యవహారాల్లో ఉపశమనం కోసం పురుషులకు తగిన న్యాయపరమైన వెసులుబాట్లు కూడా లేవు. ఎందుకంటే గృహహింస చట్టాలు ఆడవాళ్ళకు వర్తిస్తుంటాయి, ఆ ఫోర్ నైన్టీ ఏ ఏదో ఉంటుంది, మగవాళ్ళకు ఉండదు. మగవాళ్ళ గృహహింస ఎంతగా అనుభవిస్తున్నారు అనేది మగవాడికే తెలుస్తుంది. చెప్పుకుంటే సిగ్గు చేయడం చెప్పడు బయటికి. చాలామంది అనుభవిస్తూ ఉంటారు గృహహింస, వాళ్ళు ఏం చెప్పుకోలేరు, ఇటు ఇంట్లో భార్యకు చెప్పుకోలేరు, పిల్లలకు చెప్పుకోలేరు, అలాగని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పుకోలేరు. ఎంత మగోడు వేయండి ఇంకా ఇంకా ఇంట్లో పెళ్ళం పెట్టిన బాధ గురించి చెప్తున్నావు ఏంట్రా అంటారేమో సిగ్గుచేటు. అటు అత్తవారికి చెప్పుకోలేరు, చెప్పుకుంటే లేదు నువ్వే మా అమ్మాయిని ఇబ్బంది పెడుతున్నావు అంటారు అరవై ఏళ్ళు వచ్చినా సరే. అందుకని ఆ మానసిక క్షోభ ఆ గృహహింసకు సంబంధించి చివరికి న్యాయస్థానంకి వెళ్ళినా సరే వాళ్ళకి న్యాయం జరగదని తెలుసట. ఇవన్నీ ఈ కారణాలన్నీ ఎక్కువగా ఈ ఉపశమనం లేకపోవడం, పురుషులకి తగిన న్యాయపరమైన వెసులుబాటు లేకపోవడం, దీనిపై దృష్టి సారించాల్సిన అవసరం ఉంది ఇమీడియట్గాను కూడా న్యాయ వ్యవస్థ కూడా నొక్కి చెప్తున్నారట. హర్యానాలో ఇటీవల నిర్వహించిన ఓ అధ్యయనంలో వివాహితులైన పురుషుల్లో యాభై రెండు పాయింట్ నాలుగు శాతం మంది తాము లింగ వివక్షను ఎదుర్కొంటున్నామని కూడా చెప్పారట. ఈ అధ్యయనం మానసిక వైద్య నిపుణులు ప్రస్తావించారు. ఈ అధ్యయనం చేసిన వాళ్ళు పురుషులు మానసిక సమస్యలను చూసి చూడనట్లు వదిలేయడం వల్లనే ఈ పరిస్థితి తలెత్తుతోందని, న్యాయపరమైన సంస్కరణలు అవసరమని Indian Association of Criminal Psychologist general secretary Shweta Sharma కూడా అభిప్రాయపడ్డారు అనేది. నిజంగా బయటికి చెప్పుకోలేక ఆ సమస్యని లోపలే కుమిలిపోయి, అందుకే ఎక్కువ హార్ట్ స్ట్రోకులు కూడా ఎక్కువ మగవాళ్ళకే వస్తాయట. ఎందుకంటే ఆ స్ట్రెస్, ఆ ఒత్తిడి వాళ్ళ మీద ఉంటాయి. ఆడవాళ్ళ మీద ఆడవాళ్ళకి హార్ట్ స్ట్రోకులు రావడం చాలా అరుదుగా ఉంటుంది, చాలా తక్కువగా ఉంటాయి. ఎక్కువ శాతం వచ్చేది మగవాళ్ళకే. అంటే ఇప్పుడు తాజాగా ఈ అధ్యయనం కూడా చెప్తున్నది అదే. ఆ వేధింపులు, ఆ ఒత్తిడి తట్టుకోలేక, ఆ మానసిక క్షోభ అనుభవించలేక ఎక్కువ మంది ఆత్మహత్యలు చేసుకుంటుంది పురుషులేనట. కాకపోతే ఆ వివరాలు ఏమీ బయటికి రావు. మగాడు చచ్చిపోయాడంటే ఏదో అనుకుంటారు, అదే ఒక మహిళ చనిపోయిందంటే రకరకాల కారణాలు, ఇమీడియట్గా భర్త ఎలాంటి వాడినా సరే ఆడి మీద ముందు అత్తమామలు వచ్చి కేసు పెట్టేస్తారు. తర్వాత ఇప్పుడు మొన్న ఒకటి చెప్పాను కదా, ఒక ఒక కేసులో ఇలాగే జరిగింది, ఇలాగే భార్య చనిపోతే కేసు పెట్టేసి లోపల వేసేసారు వాడిని. తర్వాత ఎప్పుడుకో తెలిసింది వేరే కారణంగా జరిగింది, అసలు ఆ భర్త ఏమీ చేయలేదు అని చెప్పి. తర్వాత కోర్టు కూడా మందలించి అతను రిలీజ్ చేసింది. అలాగా అంటే ఈ లోపల పాప అతను సగం జీవితం పుణ్యకాలం అంతా జైల్లోనే గడిచిపోయింది. ఇదే పరిస్థితి ఇప్పుడు సమాజంలో ఉంది అనేది తాజాగా మానసిక వైద్య నిపుణులు తెర మీద తీసుకొచ్చారు.